ప్రభుత్వటువంటి ఏ మీ అందరికీ కూడా నృదయపూర్వకమైనటువంటి నిండి వందనాలు తెలియజేస్తున్నారు చిన్న ప్రార్థనతోటి ఈ యొక్క ప్రశుద్ధ పండుదారధన కొడుక వాక్యంలోనికి మనం వెళ్దాం సర్వోన్నతుడా సర్వాధికారి సత్యవంతుడా నీకు స్తోత్రాలు ప్రభు నీ బంగారు పాదాలకు వేలాది వందనాలు తెలియజేస్తున్నాను తండ్రి కృపతో జ్ఞాపకం చేసుకోండి ప్రభు ఈ ఆరాధనలో అడవుతున్న వాక్యము బట్టి నీకు స్తోత్రాలు అం ఉంటున్న ప్రతిబిడ్డను కూడా మీరు దర్శించమని వాక్యంలోని మాటలను తండ్రి నాన్న ప్రతి ఒక్క బిడ్డ మనం స్థిరపరచమని వేస్తున్నామో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమె చూడండి ఈరోజు దేవుడు మనకు అనుభవించినట్టు వర్తమానమును మనం ఒకసారి ధ్యానించుకుందాం వ్యూహాన్ రాసిన మొదటి పత్రిక వ్యూహాన్ రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో నాలుగవ విషయంలో ఒక మాట రాయబడి ఉంటుందండి అక్కడ ఏంటంటే చూడండి మీలో ఉన్నవాడు లోకంలో కంటే గొప్పవాడు హలలుయా దేవునికి మహిమ కలిగి గాక ఏంటంట మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు అని లేఖనాల ద్వారా స్పష్టంగా మనకు తెలియపరచబడుతోంది ఎవరు మనలో ఉన్న ఆ గొప్పవాడు ఎవరు అంటే ప్రభునటువంటి ఏసుక్రీస్తు ప్రభువారు ఆయన మనలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు మనం ఎవరినైతే మన హృదయంతరంగంలో ఆహ్వానిస్తామో మరి ఎవరినైతే దేవునిందు మనము విశ్వాసం ఉంచిన వారముగా దేవుణ్ణి ప్రభుత్వ ఏసుక్రీస్తు ప్రభువారిని మన హృదయాంతరంగంలోనికి మనము ఆహ్వానించుకుంటామో మన హృదయాంతరంగం అనే దేవాలయంలోకి మన ఏసయను ఆహ్వానించుకుంటామో ఒక మనలో ఉన్న ఆ దేవుడు ఈ లోకంలో ఉన్న వారందరికంటే కూడా చాలా గొప్పవాడు దేవునికి మహిమ గాక ఎందుకు మరి దేవుడు గొప్పవాడయ్యా అంటే ఆయన నీ కొరకు నా కొరకు మన పాపముల నిమిత్తము ఆయన తన యవ్వన రక్తమును కార్చి మన కొరకు కలవరిలో బలియాగమైన దేవుడు మరణమును మరి మరణమునందిన దేవుడు అలాగే పునరుద్ధానుడై తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడు హలలియ అందుకే అంటాము ఆయన గొప్పవాడు లోకంలో వారి కంటే ఆయన గొప్పవాడండి మన కొరకు మరణించాడు మన పాపమ్మ కొరకు మరణించాడు మరలా ఆయన మరణించి నేను మూడో దినమున తిరిగి లేస్తానన్న ఆ మాటను సత్యం చేసి మరలా పునరుద్ధారుడై తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడు మన యేసు క్రీస్తు ప్రభు వారు దేనికి మహిమ కలుగునిగా ఒకసారి ఆలోచించండి మనము ఒక గొప్ప దేవుడిని మనము ఎదిగి ఉన్నాం కాబట్టి మన హృదయంతరంగంలో ఎవరు ఉండాలంటే ప్రజల ఏస్య మన హృదయంతరంగంలో ఉండాలి అంతే తప్ప ఈ లోకంలో ఉన్న వేటిని కూడా మనము మన హృదయంతరంగంలోనికి ఆహ్వానించకూడదు మన హృదయంతరంగంలోకి వాటిని చేర్చుకోనకూడదు ఎందుకంటే ఈ లోకము ఘోరమైనటువంటి ఆయన కూడా దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు నశించిపోతున్న వారిని వెతికి రక్షించట కొరకే ప్రభునటువంటి ఏసు క్రీస్తు ప్రభు వారు ఆయన ఈ లోకానికి వచ్చాడు అలెలో అటువంటి గొప్ప దేవుని మనం ఏం చేస్తున్నాము నమ్ముకొని ఉన్నాము అయితే నువ్వు నిజంగా నమ్ముకొని ఆయనలో నీవు నీలో ఆయన ఉన్నప్పుడు ఖచ్చితంగా నీ జీవితము మరి ఒక శుభ పరిణామముగా మార్చబడుతుంది ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి విడిచిన వాడుగా ఉంటావో గొప్ప దేవుడినటువంటి ఏసైను నిర్దంతరంగంలోనికి ఆహ్వానించకుండా నీ జీవితంలోనికి ఆహ్వానించుకోకుండా నువ్వు ఎప్పుడైతే ఈ లోకము పైన ఆధారపడతావో ఈ లోకము పైన ఆధారపడతావో నీవు మరి ఈ లోక ఉన్న లోకం ఉన్నటువంటి ప్రతి విధమైన పాపంలో నువ్వు కలిసిపోయేవాడుగా ఉంటావు పాపము మనల్ని ఏలుతుంది మన జీవితము అంతటితోటి ముగిసిపోతుంది హలలుయ ఒకవేళ రేపు రేపు మరణము మన శరీరాన్ని తాకినప్పుడు మనము మనము మన శరీరంతో పాటుగా ఈ భూములను కృషించిపోతాం పాతాల లోకానికి అనగదొరకబడతాం హలలుయ అయితే ప్రియులారా ఈ లోకంలో ఉన్న గొప్పవాడు ప్రవైనటువంటి ఏసయను మనము మన మన జీవితాలలో వెలుగునిచ్చేటువంటి ఒక దేవుడిగా మన జీవితాలను మార్చినటువంటి దేవునిగా మనకు పరలోక రాజ్యాన్ని మరి ఏర్పరిచినటువంటి దేవునిగా మన సొంత రక్షకుడుగా మనము దేవుణ్ణి అంగీకరించిన వారముగా మనం ఉండాలి ఈ లోకములో ఏది మనకు గొప్ప కాదు కానీ త్వర ఏసయ గొప్పము ఏసయ గొప్పవాడు ఆయన ఇచ్చినటువంటి ఈ వాక్యము గొప్పది హియ దేవుడు వాక్యమై ఉన్నాడు కాబట్టి మనం ఏం చేయాలంటే వాక్యమును ఆధారముగా చేసుకొని వాక్యమును ఆధారముగా చేసుకొని మనము నడిచే వారముగా ఉండాలి మన హృదయం మన జీవితంలో మన నిజ జీవితంలో మొదటి ప్రాధాన్యత దేవునిదై ఉండాలి దేవునికి మహిమ గాక మొదటి ప్రాధాన్యత ఏమై ఉండాలండి దేవునిదై ఉండాలి ఎప్పుడైతే మొదటి ప్రాధాన్యత దేవునిదై ఉంటుందో మన జీవితము కూడా మరి దేవుని విషయంలో మొదటి ప్రాధాన్యతగా అనగా మనకున్నటువంటి కష్ట నష్టాలలో బాధలలో దుఃఖంలో కన్నీటిలో కూడా ఆయన ఏం చేస్తాడంటే మనల్ని ఓదారుస్తాడు ఆ యొక్క ఇరుకు శ్రమలలో నుండి ఆయన మనల్ని విడిపిస్తాడు గొప్ప చేస్తాడు హలేలు ఆయన అంటాడు నీకు నేను తోడై ఉంటాను నిన్ను విడిపించి గొప్ప చేస్తాను హలేలు అటువంటి గొప్ప దేవుడను మనం నమ్ముకుని ఉన్నామండి మనం కొన్ని మాటలు చూసినట్లయితే దానేల పుస్తకంలో ఒక రాయబడి ఉంటుందండి దాని పుస్తకము మూడవ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ కొన్ని మాటలు రాయబడి ఉంటాయి అక్కడ చూడండి నెబు కగ్నేజర్ అని ఒక రాజు ఉంటాడు నెబుకగ్నేజర్ అనే ఒక రాజు ఉంటాడు ఒకసారి ఆ మాట చదువుకుందాం దాని పుస్తకము మూడవ అధ్యాయము ఆరో వచ్చిన ఒకసారి మనం చదువుకుందాం సాగిల పడి నమస్కరించని వాడేవాడో వాడు మండుచున్న అగ్నిగుండములో తక్షణమే వేయబడును అని ఒకసారి మాట చదువుకున్నాం కదా అసలు ఏం జరిగింది అక్కడంటే నెమకగ్నేజర్ అనే ఒక రాజు ఒక బంగారు ప్రతిమని చేయించి ఆ రాజ్యంలో పెట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రతిమకు సాగిల పడి ఎవరైతే ఎవడైతే ఈ ప్రతిమకు నమస్కరించాడో వాళ్ళని తీసుకెళ్లి అగ్నిగుండంలో పడేస్తామనే ఒక శాస్త్రాన్ని చేయించాడు అక్కడ మనం చూసినట్టయితే షడ్రకుమేశ అభెజ్ఞోలు వాళ్ళు రాజు యొక్క ఆస్థానంలోనే వాళ్ళు పని చేస్తున్నటువంటి వారు అయితే వారు అన్నారు రాజా మేము మీరు చేయించినటువంటి ఈ బంగారు ప్రతిమకు మేము నమస్కరించము ఎందుకంటే మేము నమ్మిన దేవుడు మాలో ఉన్న దేవుడు గొప్పవాడు దేవునికి మహిమ గాక ఎవరంట ఆ వారిలో ఉన్న దేవుడు గొప్పవాడు అంటే మాలో ఉన్న దేవుడు ప్రభు ఏసయ్య ఆయన గొప్పవాడు మేము ఆయనకు తప్ప మీరు చేయించినటువంటి బంగారు ప్రతిమకు మేము మృర్ఖము ఎందుకంటే జీవము లేనిది నిర్జీవమైన వాటిని మేము మృఖము అని అనగానే రాజుకు మహాకోపం వచ్చి మీరు గనక ఈ ప్రతిమకు మొక్కకపోతే మిమ్మల్ని తీసుకెళ్లి అగ్నిగుండంలో పడవటం జరుగుతుంది అనగా మీరు మమ్మల్ని తీసుకెళ్లి అగ్నిగుండంలో పడవేసినా మాకు పర్వాలేదు ఎందుకంటే మమ్మల్ని రక్షించుటకు ఆయన సమర్థుడు హలలుయా చూడండి వారి విశ్వాసం ఎందుకంటే వారిలో బాల ఉన్న దేవుడు గొప్పవాడని వారు తెలుసుకొని ఉన్నారండి మాలో ఉన్న దేవుడు ఈ లోకంలో ఉన్న వారికి గొప్పవాడు అని వారు తెలుసుకున్నారు కనుకనే వారు ధైర్యంగా రాజును నిర్దించగలుగుతున్నారు ఇగో ఈ ప్రతిమకు మేము ముఖము ఒకవేళ మమ్మల్ని తీసుకెళ్లి మీరు అగ్నిగుండలు పడవేసినా ఆయన మమ్మల్ని రక్షించటకు సమర్థుడు దేవునికి మహిమ కలిగింది దాకా ఒకవేళ ఆయన మమ్మల్ని రక్షించకపోయినా పర్వాలేదు కానీ రాజా నీ ప్రతిభకు మేము ముఖము ఒకవేళ నువ్వు మదే పదే పదే ఇలాగ మీరు అడిగితే నీకు సమాధానం ఇవ్వవలసినటువంటి అవసరం కూడా మాకు లేదు అని కర్రాఖండిగా చెప్పేసినటువంటి వారు షడ్డ్ర మేషోలు ఆ మాట చెప్పగానే రాజు ఎక్కడ నేను కోపం వచ్చేసింది తీసుకెళ్లి వారిని అగ్నిగుండంలో పడవేమని చెప్పి మరి అగ్నిగుండాన్ని మరి అంతకంటే ముందుగా ఉన్నటువంటి దానికంటే ఏడంతలు ఎక్కువగా దాన్ని అగ్నిగుండం వేడిని పెంచి తీసుకెళ్లి వాళ్ళని అందులో పడవేస్తారండి హలో ఇదంతా మీకు తెలిసినాయి కానీ చూడండి వాళ్ళు అన్నారు మేము ఈ ప్రతి ముఖ ముఖము మాలో ఉన్న దేవుడు గొప్పవాడు మేము గొప్ప దేవుడిని నమ్ముకున్నాం ఆయన లోకంలోనే కంటే గొప్పవాడు గనక ఆయన మమ్మల్ని రక్షిస్తాడు అంతటి సమర్థుడు మా దేవుడు ఒకవేళ ఆయన రక్షించకపోయినా పర్వాలేదు కానీ మేము మాత్రం ఈ ప్రతి ముఖ ముఖము అంటే శ్రమను చూసి కూడా ఎదురుగా ఉండే పెద్ద శ్రమను చూసి అగ్నిగుండం లాంటి శ్రమను చూసి కూడా వారు ఎక్కడ కూడా భయపడలేదండి ఎందుకంటే మాలో ఉన్న దేవుడు గొప్పవాడు లార్డ్ బాలవన్న దేవుడు గొప్పవాడు అంతటి విశ్వాసం ఉంచారు కనుకనే వారు అగ్నిగుండంలో వేయబడినా కూడా వారికి ఏ హాని జరగలేదు వారితో పాటుగా ఉన్నారండి ప్రవీణ దేవుడు వారితో పాటుగా అగ్నిగుండంలో ఉన్నారు ఆయనకు రాజు కనిపించారు అగ్నిగుండంలో నలుగురు కనిపిస్తున్నారు హలో చూడండి గొప్ప దేవుడు అండి మనం వారిని బయటకు తీసిన తర్వాత వారి చొక్క కాని వారి తల వెంట్రుకలలో ఒక్క ఎంట్రికైనా కాలిపోయినటువంటి ఆనవాలు కూడా లేదండి నువ్వు నమ్మినట్లయితే విశ్వసించినట్లయితే ఇదిగో అగ్నిగుండం లాంటి శ్రమను నీకు ఎదురైనా కూడా దేవుడిని తప్పిస్తాడు ఎందుకంటే మనలో ఉన్న దేవుడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు కనుక అలా నేను నమ్ముచున్నా నా దేవుడు గొప్పవాడని మరి నువ్వు నమ్ముచున్నావా నువ్వు నమ్మితే నువ్వు నమ్మితే నువ్వు నమ్మితే నువ్వు ధన్యుడవు ధన్యుడవు ధన్యురాలవు ధన్యురాలవు దేవుని కృప మీ అందరికి తోడైండును గాక ఆమె చిన్న ప్రార్థన చేసుకున్నా సర్వోన్నతుడా సర్వాధికారి సత్యవంతుడాని బంగారు పాదాలు కొనున్నాను కృపా సత్య సంపూర్ణుడానికి ఆయన ఈ దినము మీరు మాకు గురించిన వర్తమానం బట్టి అవును ప్రభువ మాలో ఉన్న నీవు గొప్పవాడు అయ్యా ఈ లోకంలో ఉన్న వారికి అంటే గొప్పవాడవు తండ్రి ఆ విశ్వాసం తోటి ప్రభువ నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించి నిన్ను మహిమ పరిచేవారముగా మేము ఎల్లవేళలా ఉన్నము గాక ఈ ఉన్న ప్రతిభిటను కూడా బలపరిచి ఈ మహిమ చేత నింపమని వేస్తున్నామని ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెన్ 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 ందు ప్రియులకు నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఛానల్ను లైక్ చేయండి అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి తర్వాత ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి దేవుడు మీకు తోడ గాక గాడ్ బ్లెస్ ఆల్